అందరి నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. ఈ రోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే కర్కాటక లగ్నంలో కుజుడికి. ఇక కర్కాటక లగ్నంలో కుజుడున్నప్పుడు ఎలాంటి ఫలితాలు అనుభవిస్తున్న విషయాన్ని మొత్తం ఈరోజు మనం టాపిక్ లో మాట్లాడుకుందాం. కర్కాటక లగ్నానికి అధిపతి చంద్రుడు అవుతాడు. కర్కాటక లగ్నానికి కుజుడు మనకి పంచమాధిపతి, దశమాధిపతి, అంటే ఐదవ స్థానానికి పదవ స్థానానికి ఆధిపత్యం వహిస్తాడు. కర్కాటకము దగ్గర నుంచి మొదలు పెడితే కర్కాటకము, సింహ, కన్యా, తుల, వృశ్చికము. వృశ్చికానికి అధిపతి కుజుడు. కాబట్టి కర్కాటక లగ్నానికి పంచమ స్థానానికి దశమ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు. కాబట్టి త్రికోణ దశమాధిపతి. కాబట్టి త్రికోణానికి దశమాధిపతి స్థానానికి కారగ్రహమైన ఈ యొక్క కుజుడు మంచి శుభ ఫలితాన్ని మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే ఇచ్చే యొక్క సమయంలో ఈ కుజుడికి దశ ఆపోజిట్ దశ వచ్చినట్టయితే, కుజుడికి సంబంధించినటువంటి పాపగ్రహ దశలు మొదలైనట్టయితే అక్కడ కొన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటాడు. మనం గమనిస్తూ ఉండాలి. ఏదైతే ఈ యొక్క లగ్న కర్కాటక లగ్నంలో కుజుడు త్రికోణాధిపతి దశమాధిపతిగా, పంచమాధిపతి దశమాధిపతిగా, అంటే త్రికోణాధిపతి దశమాధిపతిగా కారగ్రహమై ఉండటం వల్ల శుభఫలితాన్ని ఇవ్వటమే కాకుండా లగ్నస్థ కుజుడు వ్యక్తి యొక్క క్రోధ గుణానికి, కోపానికి, ఉగ్ర స్వభ స్వభావాన్ని బాగా కలిగింపజేసేటువంటి ప్లానెట్. మరి కర్కాటక లగ్నం మనకి చంద్రుడు అధిపతి. చంద్రుడు చాలా శీతల గ్రహం. మరి ఉష్ణగ్రహంలో అక్కడ ఉండటం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి కోపం ఉగ్ర ఉగ్రరూపంగా బాగా ఒక్కోసారి బయటికి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఏదైతే కర్కాటక లగ్నంలో కుజుడు నీచత్వాన్ని పొందుతూ ఉంటాడు కాబట్టి ఈ కుజుడు ఎక్కువ శాతం కూడా కర్కాటక లగ్నం నీచత్వం పొందటం వల్ల శుభఫలితాన్ని కాకోకుండా కొన్ని అశుభ ఫలితాన్ని కూడా ప్రయత్నం చేయటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాతచక్రం మీద ఉన్నటువంటి గ్రహాల దృష్టిని బట్టి ఆ గ్రహం కుజుడితో పాటు కూర్చున్న ఇంకో పాపగ్రహం కూర్చుందా, శుభగ్రహం కూర్చుందా, కుజుడితో పాటు గురుడు గ్రహం కూర్చున్న మంచి శుభ ఫలితాన్ని, కుజుడితో పాటు రాహు కలిసి ఉన్న అశుభ ఫలితాన్ని ఈ విధంగా వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కాబట్టి కుజుడిని మనం అక్కడ రెండు రకాలుగా పరిగణలోకి తీసుకోవాలి. కాబట్టి వీరికి ఎక్కువ శాతం కర్కాటక లగ్నానికి కుజుడు మంచి రాజకీయాన్ని లభిస్తూ ఉంటుంది. ఏదైతే లగ్నం నుండి కుజుడు చతుర్థ సప్తమ అష్టమాధిపతి మీద దృష్టి ప్రసరింపజేస్తూ ఉంటాడు. అంటే కుజుడు అక్కడి నుంచి నాలుగు ఏడు ఎనిమిది స్థానాల మీద దృష్టిని పెడుతూ ఉంటాడు. కనుక ఈ యొక్క కుజుడు నీచత్వంగా పొంది ఆ యొక్క చతుర్థం నాలుగో స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల తల్లిదండ్రులు కొన్ని మనస్పర్ధలు ఏర్పడుతూ ఉంటాయి. సప్తమ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల వివాహ జీవితంలో కొన్ని ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అష్టమ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల కొన్ని అనారోగ్య సూచనలు అనేది ఏర్పడుతూ కనిపిస్తూ ఉంటాయి. అదే గురుడితో పాటు కుజుడు కలిసి ఉన్నట్టయితే ఈ తండ్రి వలన, వివాహం వలన, ఆరోగ్యం వలన లాభాన్ని కలగజేస్తూ ఉంటాడు.
ఏదైతే ఈ యొక్క చతుర్థ సప్తమ అష్టమ స్థానాల దృష్టి వలన కుజుడు ఆర్థిక లాభం అనేది అధికంగా ఉంటూ ఉంటుంది. ధన సంపాదన వీరికి కఠినమైనటువంటి విషయం. డబ్బుల పరంగా ఎప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. తెలివితేటలు ఉన్నప్పటికీ పేరాశ, ఆశ అనేది ఎక్కువగా వీళ్ళకి కలగజేయటం వల్ల అవమానాలను ఎక్కువగా వీళ్ళు పడటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ లగ్నస్థ కుజుడు సంతాన ప్రాప్తిని మాత్రం ఖచ్చితంగా కలగజేస్తాడు, కానీ కొద్దిగా ఆలస్యం అవుతుంది. కుజుడు సప్తమ దృష్టి కారణంగా వైవాహిక జీవితంలో మాధుర్యం లోపించి కలహపూరితంగా ఉంటాడు. ఏదైతే కుజుడు సప్తమ స్థానంలో ఉండి, కుజుడు లగ్నంలో ఉండి సప్తమ స్థానం మీద దృష్టి పెట్టడం వల్ల సప్తమాధిపతి ఏడులో కానీ, సప్తమాధిపతి ఎనిమిదిలో కానీ, సప్తమాధిపతి నీచంలో కానీ, సప్తమాధిపతి పన్నెండులో కానీ, సప్తమాధిపతి హస్తగతంలో కానీ ఉన్నప్పుడు వైవాహిక జీవితం అధికమైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసి వివాహ జీవితాన్ని నష్టపరుస్తూ ఉంటుంది. వైవాహిక జీవితం ఎప్పుడూ కలతపూరితంగా, కోపంగా, భార్యాభర్తలు ఎడంగా పెడంగా ఉండటానికి దారితీస్తూ ఉంటుంది. కోర్టు సమస్యలను కూడా క్రియేట్ చేసేటువంటి ప్లానెట్. కాబట్టి ఈ యొక్క కర్కాటక లగ్నంలో కుజుడు పంచమాధిపతి దశమాధిపతి అయినప్పటికీ స్వలాభాన్ని స్వయలాభాన్ని అంటే లాభాన్ని నష్టాన్ని సొన్ని కూడా ఖచ్చితంగా కలగజేస్తూ ఉంటాడు. కాబట్టి అక్కడ మనం కూర్చునేటువంటి పరిస్థితిని బట్టి మనం దాన్ని డిసైడ్ చేస్తూ ఉండాలి. కాబట్టి తదుపరి మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే కర్కాటక లగ్నాల్లో బుధుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తారు విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.